ఆ పార్టీలో ఎమ్మెల్యేనే మారుస్తున్నారంటే ఆయన సరిగా పనిచేయకపోతేనే కదా మార్చేది. ప్రజలందరికీ అర్థమైపోయింది, ఇక బుద్ధి చెప్పడమే తరువాయి. వైసీపీ అధిష్టానం ఎమ్మెల్యేను మార్చడంపై చమత్కరించిన మాజీ మంత్రి పొంగూరు నారాయణ.
ఎప్పుడు ఎక్కడా లేని విధంగా ఓ పార్టీలో ఎమ్మెల్యేను మారుస్తున్నారంటే ఆయన పని విధానం ఏ పార్టీతో అధిష్టానానికి ప్రజలకే తెలిసిపోయిందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ చమత్కరించారు. nellore లో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటిస్తున్న నారాయణను ఓ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు ఆయన నవ్వుతూ సమాధానమిచ్చారు. ఎమ్మెల్యేలను మార్చడం పార్టీ అధినేత అంతర్గత విషయమైనప్పటికీ ఓ పార్టీలో అంతమందిని మార్చేస్తున్నారంటే విషయమేమిటో అందరికీ అర్థమైపోయిందని తెలిపారు. సరిగ్గా చేయకుంటేనే కదా ఎమ్మెల్యేను మార్చేదని ఆయన చురకలంటించారు. అలాంటి వారికి త్వరలో ప్రజలే బుద్ధి చెప్తారని సౌమ్యంగా మాజీ మంత్రి నారాయణ సమాధానమిచ్చారు.
మారుస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా, మన nellore జిల్లాలో కూడా మారుస్తున్నారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
అది వాళ్ళ యొక్క పార్టీ అంతర్గత వ్యవహారం. పార్టీలో వాళ్ళ నాయకుడు ఎవరినైనా మార్చుకోవచ్చు, అది ఆయనకు అధికారం ఉంది. అయితే ఒక ఎమ్మెల్యేని మారుస్తున్నారంటే ఆయన మీద అభిప్రాయం ఏందనేది మీరే డిసైడ్ చేయాలి. ఎందుకంటే నేను చెప్పేదానికంటే ఒక ఎమ్మెల్యేని మారుస్తున్నారు, ఎమ్మెల్యేలు మారుస్తున్నారు, ఇప్పటికే ఎంతోమందిని మార్చారు, ఇంకా ఎంతోమందిని మార్చబోతున్నారు. అంతమంది మారుస్తున్నారంటే ఆ పార్టీలో ఆ పార్టీ పరిస్థితిని మీరందరికీ తెలుస్తుంది. ఎప్పుడు మారుస్తారు ఆయన?